Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, ఎల్లుండి నుండి రైతు భరోసా ఒకటి రెండు మూడు ఎకరాలకు ఈ తేదీనే, మూడు నాలుగు ఐదు ఎకరాలకు ఇరవై ఆరున, ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎకరాలకు ఇరవై ఎనిమిదిన జమ. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు లైక్ కొట్టాయి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. ఇటీవల చూసుకున్నట్లయితే వ్యవసాయ యోగ్యమైన భూమికే rythubarosa డబ్బులు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అయితే తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ వ్యవసాయ భూములపై శాటిలైట్ సర్వే అనేది కొనసాగుతుంది. శాటిలైట్ ద్వారానే ఎవరైతే వ్యవసాయం అయితే చేస్తున్నారో వారికి సంబంధించిన వారికి మాత్రమే ఈ యొక్క rythubarosa సంబంధించి ఆరు వేల రూపాయలు ఒక ఎకరాకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సంచలన కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు వ్యవసాయ వ్యవసాయం చేయకుండా వారు rythubarosa డబ్బులు పొందుతున్నారని డబ్బులు పొందుతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. వాటిని దృష్టిలో ఉంచుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలకమైన ఒక కీలక ఘట్టానికి తెరలేపడం అయితే జరిగింది. శాటిలైట్ ద్వారా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి సంబంధించి ఒక rythubarosa డబ్బులను విడుదల చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే జనవరి ఇరవై ఆరవ తారీఖున మనకు రిపబ్లిక్ డే సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క rythubarosa సంబంధించిన డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో జమ చేయడానికి కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క rythubarosa సంబంధించి మొదటగా ఒకటి రెండు మూడు ఎకరాల వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ యొక్క ఎకరం లోపు ఉన్న వారికి కూడా, అంటే జీరో టు ఒకటి రెండు మూడు ఎకరాల వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క rythubarosa సంబంధించి ఆరు వేల రూపాయలు జమ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎకరాలకు విడుదల వారీగా ఈ యొక్క డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో జమ అవుతాయి. ఇక మూడు అదేవిధంగా నాలుగు ఎకరాలు ఎవరైతే ఉన్నారో వారు రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే సందర్భంగా ఈ యొక్క rythubarosa డబ్బులు అనేటివి జమ అవుతాయి. వీటితో పాటు ఇక మనం చూసుకున్నట్లయితే ఇక మిగతా ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎకరాలకు ఇరవై ఎనిమిదవ తారీఖున మొదటగా ఈ ఎనిమిది ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేటివి విడుదల చేయడం చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ మిగతా తొమ్మిది నుంచి పది ఎకరాల వారికి వీటికి సంబంధించిన ఇంకా డేట్స్ అనేది ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా ఖరారు చేయలేదు. ఖరారు చేసిన వెంబడే ఈ యొక్క rythubarosa సంబంధించి డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో జమ అవుతాయి. అయితే వీటిలో కొన్ని షరతులు అయితే ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే వీటికి సంబంధించిన ఎలిజిబిలిటీ, అదేవిధంగా సం దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఎవరైతే రిజెక్ట్ అయినాయో చాలామంది కూడా ఈ యొక్క rythubarosa సంబంధించి కూడా రిజెక్ట్ అయితే కావడం జరిగింది. ఈ రిజెక్ట్ అయిన వారికి మరొక ఛాన్స్ అయితే ఇచ్చే ఆలోచన కూడా చేస్తూ ఉన్నది. అయితే రైతన్నులకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి వ్యవసాయ యోగ్యమైన పరికరాలను ఇచ్చే ఆలోచన, వీటితో పాటుగా మనకు పిఎం కిసాన్కు సంబంధించిన డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంతమేరకు ఇచ్చే సూచన కూడా కనిపించడం అయితే జరుగుతుంది. ఈ rythubarosa సంబంధించి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆల్రెడీ మనం చూసుకుని ఉంటున్నాము, భూభారతి చట్టం కింద సాదా బైనామా సాదా బైనామా కింద రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్తగా ఆర్ఓఆర్ తీసుకొచ్చి సాదా బైనామా ద్వారా మనకు భూభారతి ద్వారా ఈ యొక్క కొత్తగా పట్టాలు అయితే చేయడం జరుగుతుంది. ఈ పట్టా చేసిన వారికి అందరూ కూడా మరి rythubarosa సంబంధించి డబ్బులు అనేటివి ఎప్పుడు ఇస్తారనేది ఇంకా క్లారిటీ అయితే ఏమి ఇవ్వలేదు. అవి వచ్చిన వెంబడే మీకు క్లారిటీ అయితే మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక rythubarosa సంబంధించి గతంలో బీఆర్ఎస్ హయాంలో మనం చూసుకునే ఉంటాము. rythubarosa సంబంధించి మనకు ఏదైతే యాసంగి అదేవిధంగా రబీ సీజన్ సంబంధించి పెట్టుబడి కింద rythubarosa సంబంధించి మనకు ఐదు వేల రూపాయలు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క ఐదు వేల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తమ ఎన్నికల మేనిఫెస్టోలో rythubarosa సంబంధించి మరో వెయ్యి రూపాయలు పెంచి దాదాపు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ ఆరు వేల రూపాయలను దాదాపు ఇప్పటి వరకు కూడా యాసంగికి సంబంధించి ఆల్రెడీ మనము జనవరి మొదటి ఈ నెలలోనే ఇవ్వాల్సి ఉంటుంది. కానీ నెల ఎండింగ్ చివ చివరిలో ఇవ్వాల్సి ఉన్న కారణంగా ఈ యొక్క నెల ఎండింగ్ చివరిలో ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం చూసుకున్నాం ఆల్రెడీ డేట్స్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ విధంగా తేదీలో ఇచ్చే ఆలోచన అయితే చేస్తూ ఉన్నది. ఇంకా దీనిపై rythubarosa సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు వివరాలన్నీ కూడా అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇల్లు నుండి విడతల వారీగా అంటే ఎకరాల వారీగా ఈ యొక్క డబ్బులు అనేటివి జమ అయ్యే సూచనలు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన మిత్రులందరూ కూడా డైలీ మన ఛానల్ ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ స్కీమ్స్ సంబంధించి కూడా వివరాలన్నీ కూడా అందించడం అయితే జరుగుతుంది. ఈ స్కీమ్స్ సంబంధించి కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ కింద దాదాపు మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు విష ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలను కూడా గతంలో ఐదు వేల రూపాయలు ఉన్నాయి. ఈ దీన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలకైతే అయితే పెంచడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్కు సంబంధించి కూడా రెండు వేల రూపాయలను ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్, అటు కేంద్ర ప్రభుత్వం మొత్తం మీద రైతన్నలను ఆదుకునే దిశగా రైతన్ననే దేశానికి వెన్నెముక భావించి ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి డబ్బులన్నిటి ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. రైతన్నలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు వివరాలన్నీ కూడా అందించడం అయితే జరుగుతుంది. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్క మిత్రులారా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే మనకు rythubarosa సంబంధించి కూడా చాలా వరకు జిల్లాల వారీగా రిలీజ్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కొత్తగా దీనికి సంబంధించి కూడా దరఖాస్తులు ఏవైతున్నాయో దరఖాస్తుకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా వీటికి సంబంధించి కూడా ఎటువంటి అప్లై డేట్ అనేది ఇవ్వలేదు. మరి వీటికి సంబంధించినటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు వివరాలు అయితే అందించడం అయితే జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్న ఏఈఓ గారికి ఒకసారి సంప్రదిస్తే మీకు వీటిపై ఎటువంటి అప్డేట్స్ అప్డేట్ అని కానీ లేకుంటే మీకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో rythubarosa సంబంధించి అవన్నీ కూడా మీకు వివరాలు అయితే సవివరంగా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కామెంట్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా లైక్ కొట్టండి.